అండి. ఇక్కడైతే మనం ఆ, రాజమండ్రి తాడితోట ఎంజీ మార్కెట్ వైభవ్ ఫ్యాషన్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే Tadithota M G complex Rajahmundry, shop number two two thirty four two forty three అండి. ఇక్కడైతే ఏంటంటే ఈ షాప్ అయితే ఫోర్టీన్ ఇయర్స్ యానివర్సరీకి మనకి ఏంటంటే ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు, ఇవన్నీ రెడీమేడ్స్ అన్నమాట. ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారో లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి.
ఓకే అండి, షాప్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. షాప్ అయితే ఈ విధంగా ఉంటుంది. నా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏంటమ్మా ఏమంటారు ఈ డ్రెస్ని? ఇదైతే షరారా అంటండి. ఇక్కడ ఏంటంటే మనకి అన్ని డ్రెస్సుల మీద అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట.
Up to fifty percent వరకు ఆఫర్లు ఉన్నాయండి.
Up to up to fifty percent వరకు అయితే ఆఫర్స్ ఉన్నాయంటండి. షరారా అన్నమాట ఇది. ఇట్లా మోడల్ ఒకటి అయితే చూపించడం జరుగుతుంది.
వస్తుందండి, ఫుల్ వర్క్ వస్తుందండి.
ఆ, ఆ, షరారా,
ఒకటి ఒక మోడల్ వస్తుంది. ఇది వచ్చేసి షరారా అండి. ఇది వచ్చేసి పట్టు కాన్సెప్ట్ లో లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే, లాంగ్ ఫ్రాక్ అంటండి ఇది. ఉమ్. ఓకే, అంటే మన మోడల్ ఒకటి అయితే చూపించడం జరుగుతుంది కదండి. అన్ని చూపించడం అయితే అవ్వదు కదా వీడియోలో.
లాంగ్ ప్లాజో వస్తుందండి.
ఆ,
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఆ, ఓకే,
ఇది లాంగ్ ప్లాజో వస్తుందండి.
ఆ, లాంగ్ ప్లాజా అంటండి ఇది. ప్లాజా సెట్ అన్నమాట. ఫుల్ వర్క్ అయితే వస్తుందండి మనకి. అన్నిటి మీద కూడా మనకి ఆఫర్స్ అయితే fifty percent up to fifty percent అయితే ఉన్నాయండి.
fifty percent వరకు ఉన్నాయండి.
ఇదైతే మంచి కలర్, ఇదైతే లాంగ్ ఫ్రాక్ అండి.
ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుందండి.
ఇది కూడాను చాలా బాగుందమ్మా. ఇది ఇది ఎంత పడుతుందమ్మా కాస్ట్?
ఇది జిమ్మిచూ స్టైల్ వస్తుందండి.
డ్రెస్ మాత్రం జిమ్మిచూ.
ఇలా హాఫ్ సారీస్ కూడా జరుగుతుంది.
Half sarees కూడా ఉన్నాయండి. ఇట్లా అయితే మనకి వస్తున్నాయి అన్నమాట. ఇట్లా అయితే వస్తున్నాయి. రేట్ చెప్తామమ్మా, ఎంత పడతాయో? ఇప్పుడు మనం చూపించిన ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయమ్మా, లేదు కదా?
కాదండి, థౌజండ్ నుంచి టూ థౌజండ్
థౌజండ్ నుంచి ఉన్నాయండి. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ షాప్ లో. Kids wear దగ్గర నుంచి బ్రాండెడ్ అన్ని కూడాను చాలా అయితే బాగున్నాయండి.
బ్రాండ్.
ఫ్రాక్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి. లేటెస్ట్ అన్ని ఉన్నాయన్నమాట ఈ షాప్ లో అయితే.
త్రీ పీస్ ఐటమ్ ఇది. మొత్తం ప్యాంటే చున్నాను కొత్త. అందులో కలర్ చార్ట్ ఉంటుంది.
ఇవైతే త్రీ పీసెస్ సెట్స్ అండి. ఇవి చాలా అయితే బాగున్నాయి. దుపట్టాస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా హెవీగా ఉన్నాయి. ఓకే,
అందులో కలర్ చార్ట్ ఉంటుంది. ఎల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అందులో ఈ మోడల్ కాదు మోడల్ షరారా అన్ని రకాలు ఉంటాయి. అందులో కలర్ చార్ట్ మోడల్స్ డిజైన్స్ అన్ని మారుతాయి.
మారుతుంటాయి.
త్రీ పీసెస్ సెట్స్ అయితే చాలా బాగున్నాయండి. దుప్పటాస్ అయితే చాలా హెవీగా అయితే వచ్చాయి అనమాట. మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చాయండి అన్ని కూడాను. ఇవేంటంటే ఇంచుమించుగా పార్టీ వేర్ అన్నమాట. చాలా అయితే బాగున్నాయండి. ఇవి వాటిలో ఇవన్నీ మోడల్స్, కలర్స్ అన్నమాట. కలర్ చార్ట్ ఇవి ఒకదానికి ఒకదానికి డిజైన్స్, వేరియేషన్స్, కలర్ చార్ట్స్ అయితే మారుతున్నాయండి దీనికైతే. ఓకే, ఇది
ఈ పార్టీ వేర్ టాప్స్ మేడం ఇవి.
ఓకే.
షిమ్మర్ క్లాత్ వస్తుంది ఇది. ప్రతి దానికి ప్రతి సైజ్ ఉంటుంది madam. L to six X L దాకా ఉంటుంది సైజెస్ ఇవి.
అది
ఇది straight cut madam, party wear.
Straight cut.
అవును మేడం. ఇది పార్టీ వేర్ లో జిమ్మీ క్లాత్ వస్తుంది సార్.
ఇట్రా, ఇదిగో బెలూన్, ఇదిగో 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 దా దా.
ఇది అంబ్రిల్లా మోడల్. ఇది కూడా ఎల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా కలర్ చార్ట్ ఉంటుంది, సైజెస్ కూడా ఉంటుంది.
పైన వెళ్ళకూడదు, బూచోడు ఉన్నాడంట పైన, బూచోడు ఉన్నాడంట పైన, బూచోడు. ఇదిగో ఇదిగో.
ఇది ఫ్యాన్సీ కోట్ మోడల్ సార్ ఇది. ఇది ప్రతి దానికి కూడా కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కోట్ మోడల్ టాప్. ఇది స్ట్రైట్ కట్స్ మేడం.
ఓకే,
దీనికి కూడా కలర్ చార్ట్స్ కూడా ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయి. ఎల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. ప్రతి దానికి ప్రతి దానికి కలర్స్ ఉంటాయి, సైజెస్
ఇవి కూడా స్టార్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయమ్మా కాస్ట్?
ఉంటాయి మేడం. ఇవి థౌజండ్ థౌజండ్ నుంచి మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మేడం ఇంచుమించు అలా ఉంటుంది ఏదైనా సరే.
కాస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ అంటండి. థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్ని కూడా, అన్ని డ్రెస్సుల మీద కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్.
మన దగ్గర ఇప్పుడు వన్ ప్లస్ వన్ టాప్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
Okay,
ఫైవ్ హండ్రెడ్ కి one plus one tops కూడా ఉన్నాయి ఉన్నాయి మేడం
five హండ్రెడ్కే వన్ ప్లస్ వన్. అబ్బా, ఫైవ్ హండ్రెడ్కే వన్ ప్లస్ వన్ టాప్స్ అయితే ఉన్నాయంటండి. చూద్దామండి, అవి కూడా చూద్దాం మనం.
రెగ్యులర్ గా. మంచిగా మేడం. ఇది కంపెనీ బ్రాండెడ్ మేడం. ఇవి కంపెనీ టాప్స్. ఎంఆర్పి రేట్ మామూలుగా పడుతుంది, కానీ మనకు ఇప్పుడు ఆఫర్ పెట్టారు. ఇవి ఫైవ్ హండ్రెడ్ కి one plus one tops, company tops.
Okay, five హండ్రెడ్కి వన్ ప్లస్ వన్.
అవును మేడం. దాంట్లో కలర్ చార్ట్స్ కూడా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ కూడా వస్తుంది దీంట్లో.
ఓకే, వస్తాను. ఇవన్నీ వాటిల్లో అయితే మోడల్స్ అండి ఇవన్నీ కూడాను.
అవును మేడం, వన్ ప్లస్ one.
ఇవన్నీ కూడా one Plus one offer అమ్మా.
అవును అవును మేడం, ఉంటాయి మేడం.
అన్ని సైజెస్ ఉంటాయి మనకి. క్లాత్ ఏమొస్తుందమ్మా ఇది?
ఇందులో జార్జెట్ వస్తుంది, కాటన్ వస్తుంది, రియన్ వస్తుంది.
ఓకే, అన్ని అన్ని క్లాత్లు వస్తాయి.
మూడు కలర్ మూడు వస్తాయి.
ఓకే, చాలా అయితే బాగుంది. ఒక్కటేమన్నా ఓపెన్ చేయగలవా?
చేస్తాను.
ఒకటి అండి ఈయన లేకపోతే ఇవి పడితే పడింది, వాళ్ళు వదిలేద్దాం ఇంకా. చాలా అయితే బాగున్నాయండి ఇవి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. One plus one five hundred.
అవును మేడం.
ఓకే,
దీంట్లో పార్టీ వేర్ కూడా ఉన్నాయి.
అంతే. ఇవన్నీ నైట్ వేర్ నైటీస్ అండి ఇవన్నీ. ఇవే కాకుండా రెడీమేడ్ డ్రెస్సెస్ కాకుండా మనకి ఇక్కడ అయితే నైటీలు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చెప్పమ్మా, ఇవి ఎంత పడతాయి ఏంటి, క్లాత్ ఏమొస్తుంది?
ఇది ఇప్పుడు ఆఫర్ పెట్టాం మేడం. అది మా షాప్ యానివర్సరీ అయ్యింది, మాకు ఆఫర్స్ పెట్టాం. ఇవి one plus one offers madam.
One plus one offers అంటండి ఇవి.
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ నైటీస్ వస్తాయి madam.
Three nighties. Cloth ఏమొస్తుందమ్మా?
Five hundred Cotton వస్తుంది మేడం.
కాటన్ వస్తుందా? కాటన్ నైటీస్ అయితే ఇక్కడ చాలా సూపర్ అండి.
రెగ్యులర్గా యూస్
ఫైవ్ హండ్రెడ్ కే త్రీ నైటీస్ అంట. ఆఫర్లు పెట్టడం వల్ల యాన్యువల్ యానివర్సరీ సందర్భంగా అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ కి మూడు నైటీలు అయితే వస్తున్నాయండి. ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ. క్లాత్ అయితే చాలా అయితే బాగుందన్నమాట మనకి. ఓకే అండి.
నెక్స్ట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది కూడా
నెక్స్ట్ డిజైన్స్ అన్ని మారుతున్నాయి.
కొంతమంది కొంచెం కాస్ట్లు అడుగుతారు కదా మేడం.
ఆ, ఆ,
ప్యూర్, ఇది కూడా కొంచెం ప్యూర్ కాటన్ మేడం. ఇదైతే ఇది కూడా మాకు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి మేడం.
ఆ, ఆ,
ఇవి కూడా
ఆ, మైక్ ఇచ్చారు. <laughs> ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇవైతే ప్యూర్ కాటన్ అన్నమాట. చాలా అయితే బాగున్నాయండి.
ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. ఈ రెండు ఫైవ్ హండ్రెడ్ madam.
వన్ ప్లస్ వన్, రెండు ఫైవ్ హండ్రెడ్, రెండు five hundred.
ఈ అయితే రెండు ఫైవ్ హండ్రెడ్. ఇది ప్యూర్ Cotton వస్తుంది.
Pure cotton
ప్రతి దానికి నెక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా మారుతుంది మేడం.
డిఫరెంట్ గా వస్తుంది.
నెక్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఆ, ఆ. నేనా? ఆ. ఇది ఒకసారి ఓపెన్ వచ్చేస్తున్నాను.
ఓకే మేడం,
ఇదైతే ఫైవ్ హండ్రెడ్ కి టూ అంటే మనకైతే టూ ఫిఫ్టీ అయితే పడుతుందండి.
two hundred
Pure cotton Saree అన్నమాట.
pure cotton వస్తుంది. నెక్స్ కూడా మారుతూ ఉంటాయి మేడం.
ఈ నెక్స్ట్ మారుతుంటే మనకైతే ఫ్రీ సైజ్ అన్నమాట ఇవి.
అవును మేడం.
ప్యూర్ కాటన్. ఏంటి అక్కడికి రమ్మంటున్నారు. ఇవైతే ఏంటి ఏంటి చెప్పు?
ఇవన్నీ Kids wear లో పట్టు సరుకులు అండి.
ఆ Kids wear లో పట్టు లంగాలండి ఇవన్నీ.
అలాగే అన్ని వేసేసుకుని వచ్చేసి కదా మధ్య మధ్య
వర్క్ బ్లౌజులు అయితే వచ్చాయి అన్నమాట.
ఇవన్నీ కూడా
ఎంత ఏజ్ ఎంత ఎంత నుంచి ఎంత వరకు సరిపోతాయమ్మా ఇవి?
one to five years kids, only kids.
One to five years అయితే సరిపోతాయి Kids అన్నమాట. అంటే ఇంక మనం వర్క్ చేయించుకోవసరం లేకుండా మనకైతే రెడీమేడ్ గా అయితే వస్తాయండి. పట్టు వర్కును లంగాను బ్లౌజులు అన్నమాట. ఇవి అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే అండి. కాస్ట్ ఎలా ఉంటాయమ్మా ఇవి?
మీకండి ఇవి మగ్గం వర్క్స్ కదండి. ఇంచుమించు డిస్కౌంట్ పోను నైన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా.
నైన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయంటండి డిస్కౌంట్ పోయిన తర్వాత. ఓకే అమ్మా, thank you. ఇదైతే cotton అండి.
night వన్ ప్లస్ వన్ రెండు five hundred.
One plus one free size అండి. రెండు అయితే five Hundred, two fifty అయితే పడుతుంది.
Free size madam. అవును మేడం. ఇది ట్వంటీ పర్సెంట్ లెస్ లో ఉంటుంది మేడం.
ఓకే.
ఇది అయితే ఇది దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ మేడం మనకి.
ఆహా. ఇవైతే కొంచెం కాస్ట్లో అండి. ఇవన్నీ కలర్ చార్ట్ ఇలా ఉంటాయి. ఇవైతే నెక్స్ అయితే ఇలా వచ్చాయి అనమాట. ఇవేంటంటే ఎంఆర్పి మీద twenty percent discount అయితే మనకైతే ఉంటుందంటండి.
Twenty percent less ఇది ఉంటుంది.
అంటే సుమారుగా ఎంత ఉంటుందమ్మా ఒక నైటీ?
అది
ఇది ఉందనుకో, ఇది ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఐదు యాభై పడింది అనుకోండి మేడం, మీకు three twenty percent two fifty, three hundred, three fifty అట్లా.
ఐదు యాభై, twenty percent twenty percent అట్లా పడతాయి, అట్లా పడతాయి. ఇవి కూడా నెక్స్ట్ అయితే డిజైన్స్ వచ్చాయండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదేం క్లాత్ అమ్మ ఇది?
ఇది company item madam.
Company item ఇది, రియాన్ క్లాత్.
ఇది రియన్ క్లాత్ వస్తుంది. ఇది బ్రాండెడ్ వస్తుంది మేడం.
Okay,
ఇది మీకు ఇందులో నైటీస్ ఇది థౌజండ్ నుంచి కూడా మీకు స్టార్టింగ్ మేడం. ఇది నైటీస్
థౌజండ్ నుంచి స్టార్టింగ్. ఓకే,
చాలా
ఆ పిల్లలు హాయ్ చెప్తాంటే ఛానల్ సబ్స్క్రైబ్.
అవునా?
ఇలా ఫ్రాక్ మోడల్ స్టైల్, ఇట్లా బెల్లీ హ్యాండ్స్ మోడల్ ఇలా.
ఓకే ఓకే వస్తాను రా, వస్తాను.
ఇవి బ్రాండెడ్ మేడం. బ్రాండ్ మీద కూడా మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఉంటుంది మేడం.
బ్రాండెడ్ మీద కూడా ట్వంటీ పర్సెంట్ లెస్.
మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఉంటుంది. ఇది company item వస్తుంది మీకు ఇలా.
Okay ఓకే. ఇవన్నీ నైట్ వేర్ అండి ఇవన్నీ.
బనియన్ క్లాత్, రియన్ క్లాత్ ప్రతి దానికి కూడా ఉంటాయి మేడం.
బనియన్ క్లాత్, రేయన్ క్లాత్.
ఇది కొంచెం బ్రాండ్ మేడం ఇది.
ఇంకేమన్నా తీసుకో. కస్టమర్స్ తో అయితే చాలా రష్ అయిపోయిందండి షాప్ అయితే. ఆఫర్స్ కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ చాలా అయితే బాగున్నాయండి. డ్రెస్సెస్ కానీ అన్ని కూడా, నైటీలు ఉన్నాయి, రెడీమేడ్స్ అన్ని మెయిన్ అన్నమాట, అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా. ఇది చూసారా, ఈ పిల్లలు అయితే అయితే డ్రెస్సులు అయితే కొనుక్కోవడానికి వచ్చారండి. హాయ్ అయితే చెప్తున్నారు, చాలా నచ్చాయి అంటే వీళ్ళకైతే. బాగున్నాయి డ్రెస్సులు. ఏం కొనుక్కోవడానికి వచ్చారు మీరు? Half sarees. ఆ దేనికి? బర్త్డేసా? మ్యారేజ్ కి హాఫ్ శారీస్ అయితే కొనుక్కోవడానికి వచ్చారండి. ఇక్కడైతే అన్ని అన్ని వెరైటీ అయితే దొరుకుతాయండి మనకి, ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి, మొత్తం బర్త్డేస్ కి అన్ని కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళైతే హాఫ్ శారీస్ కొనుక్కోవడానికి వచ్చి హాయ్ అయితే చెప్తున్నారండి వీళ్ళైతే. ఓకే అండి.
ఇంకా త్రీ బై ఫోర్త్ ఉంటుంది మా దగ్గర. ఫుల్ ప్యాంటింగ్ సెట్ కూడా ఉంటుంది.
ఓకే.
మాకు ఇంచుమించు ఇవి స్టార్టింగ్ వన్ ఇయర్ బేబీ నుంచి పెద్దవాళ్ళ దాకా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది Kids wear మేడం. ఇది మా సైజ్ పెద్దవాళ్ళకి ఇంచుమించు ఎయిటీన్ ఇయర్స్ ఆ మీ- ఆ పిల్లల సైజ్ నుంచి మాకు ఆ, ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయి.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్. ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయమ్మా అన్ని twenty percent.
ఎంఆర్పి మీద మీకు twenty percent less వస్తుంది Madam.
Okay.
Brand మీద ఇది కూడా కంపెనీ ఐఫోన్, మాకు మిల్టన్ ఐఫోన్ వస్తుంది మేడం. ఇది మాకు బ్రాండెడ్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది బ్రాండెడ్ మీద కూడా మీకు ten percent twenty percent less ఇస్తాం మేడం మేము.
ఆ. ఓకే.
మామూలుగా ఎంఆర్పి అయితే ఆరు ఇరవై మేడం మాకు. దీంట్లో twenty percent less ఉంటుంది.
ఉమ్, ఉమ్. Twenty percent.
అలా మేడం.
Okay.
ఇది పెద్దవాళ్ళ సైజ్ మేడం.
Um.
ఇవి kids wear madam, nights wear ప్రతి ఐటమ్ కూడా మా దగ్గర ఉంటుంది మేడం.
Kids wear night.
ఇన్నర్స్, స్పోర్ట్స్, బనియన్.
అన్నీ దొరు అన్ని.
ఓకే అండి, నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.